ఇది మొగిలి పువ్వు ఇది చాలా అందంగా ఉంటుంది ఇది ఇదే కాలంలో వస్తుంది ఇది వెనకటి సంధి ఎన్నో సామెతలు ఉన్నాయి కానీ వెనకటి సంధి ప్రాచీన కాలంలో దీన్ని ఎన్నో వాటి కొరకు వాడుకునేది వాటికి ఆయుర్వేదాలు వాడేది హోలీ కొరకు వాడేది హోలీలు రంగు రంగులు తింటుంటే కానీ దీని ద్వారా రైతులు వెనకట వానలు ఎప్పుడు పడతాయి ఎట్లా పడతాయి ఎంత పడతాయి అది కూడా వాళ్ళు ప్రెడిక్ట్ చేసేది వెనకటా అదేంటంటే రండి ఇవి మొగలు పూలు ఇతలా ఇట్లాం ఇది పెద్ద బీర్నిస్తి ఉంటుంది అయితే ఇట్లా అయితే ఇవన్నీ ఇంతవరకు ఇదంత మొగలు పూ ఇట్నాము అయితే ఇట్నంలా ఇది పెద్ద బీర్నిస్తి ఉంది ఇలా అన్నిట్లా ఇట్నాలు ఉంటాయి కానీ బీజ్ అన్న పటానా బీర్ రీల్స్ అన్న ప్రతి దాంట్లో ఒక ఇత్తనం ఉంటుంది దీంట్లో ఏంటంటే సాధారణంగా ఇది ఒకటి రెండు ఇట్లా ఉంటుంది తక్కినాయి ఖాళీ ఉంటాయి అయితే ఇది ఇట్నము మొదట్లుంటే డబ్బున వాన పడుతుంది లాస్ట్కుంటే వానలు లేట్కి వస్తాయి మధ్యలో ఉంటే వానలు కరెక్ట్ టైం వస్తాయి అంటారు అయితే దీని ప్రకారంగా నేను కరెక్టే అనుకుంటున్నాను ఆర్డర్ కూడా కరెక్ట్గా అనుకుంటున్నాను అయితే ఇందులో ఒక ఇస్తాం ఇది కొత్తది కా ఇచ్చిన మొత్తం ఫామ్ కాలేదు ఫామ్ అయిన ఇచ్చినా లేదు ఇక్కడ ఉన్నాయా ఇయో ఇది ఉందనుకోండి ఇది తీస్తా అయితే ఇది ఒకవేళ కింది భాగం ఉంటే వాన లేట్ వచ్చినట్టు మధ్యలో ఉంటే టైం మీద వచ్చినట్టు ఇది ఉంటే ఇది అయితే ఇది ఇచ్చినప్పుడు లేట్గా ఉన్నది ఇది ఎప్పుడు చూస్తాము ఇది వానలు ఎప్పుడు పడతాయో ప్రొడిక్ట్ చేస్తారన్నమాట ఎందుకంటే ఇట్లయితే చెప్పేది పెద్దలు వానలు తొందరగా వస్తాయా లేట్ వస్తాయా అయితే అప్పుడు ఎనకట వెదర్ టెక్నిక్ సాటిలైట్ ఇవన్నీ లేకుండే అప్పుడు పెద్దలు ఇట్ల చూసేది చూద్దాం ఇట్లా మేడు ఉంది ఉండే మళ్ళీ వాటి చూద్దాము అయితే ఇక్కడ ఉన్నది ఇస్తాము అంటే వానలో పడుతుంది అండి ఇంకోటి చూద్దాము ఇంకెక్కడ హండ్రెడ్ కిట్ ఇష్టం బాగా చాలే ఇగో ఇనం ఈ ఉన్నది కొనాకు ఉన్నది అంటే ఈసారి వానలు ఇగో ఇత్నం ఇది ఈసారి వానలు ఈ లాస్ట్కి ఒక్కటే ఈత్నం ఉన్నది ఈ లాస్ట్ ఇది కాడ అయితే ఈసారి వానలు కొంచెం వస్తాయి వస్తాయన్నట్టు ఇది వెనకటానే